Welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి మండలం దూసరపాము గ్రామంలో మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముందుగా జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటానికి సర్పంచ్ చీడా శివ, ఎంపీటీసీ నల్ల సత్తిబాబు, వైఎస్ఆర్సీపీ మండల ఉపాధ్యక్షుడు మంతెన ముసలయ్య పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎన్ఆర్జీఎస్ 2024-2025 ఉపాధి హామీ పనుల్లో భాగంగా వచ్చే పథకాలను టెక్నికల్ అసిస్టెంట్ రామలక్ష్మి రైతులకు వివరించారు. 7వ తారీఖున జరిగే గ్రామ సభల్లో పథకాల నమోదు చేయించుకోవాలని ఆమె తెలిపారు.
పని స్థాపించింది గాంధీ గారి పేరు పెట్టి. మరి అక్టోబర్ 2వ తారీఖున ఈ మన జాతిపిత జన్మించిన రోజు కాబట్టి మరి ప్రతి అక్టోబర్ 2న చాలా ఘనంగా జరుపుకుంటాం. మరి యొక్క దేశం కోసం ప్రాణాలు అర్పించిన వ్యక్తుల్లో ఈయన ఒకరు కాబట్టి ఈయన మన ఉన్నవాళ్ళు లేనోళ్ళు పేదోళ్ళని గుర్తించలేని పరిస్థితిలో మరి గుర్తించడం ఒక్క నిమిషం మౌనం పాటించాలనేసి మరి ఇక్కడికి వచ్చిన చిన్నలకి, పెద్దలకి, సచివాలయ సిబ్బందికి, అలాగే బ్యాంకు వారు వచ్చారు, ఎన్ఆర్జీసీ స్టాఫ్కి, ఈ అందరు కూడా మనవి చేసుకుంటూ ఒక్క నిమిషం మరి గాంధీ గారి కోసం చిన్న మౌనం పాటిద్దాం. మరి అందరు కూడా పాటించ. అక్టోబర్ 2 గాంధీ జయంతి ఈ రోజున మన ఉపాధి హామీ పని కోసం గ్రామ సభ పెట్టడం జరిగింది. మరి యొక్క కార్యక్రమం గ్రామస్తులు, అలాగే ఎన్ఆర్జీసీ, మన సచివాలయం సిబ్బంది అందరూ కూడా దీనిలో పాల్గొన్నారు. మరి ఎక్కడైతే ఏ పని ఉందో ఈ యొక్క అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజున గుర్తించడం జరుగుద్ది. ఎందుకంటే ఉపాధి హామీ పని అనేది మహాత్మా గాంధీ పేరు మీద వచ్చింది కాబట్టి అక్టోబర్ 2న ఆయన జయంతి కాబట్టి ఆ రోజునే పనులు అనేవి గుర్తించడం జరుగుద్ది. ఈ 2 సంవత్సరానికి సరిపడాయి ఆ రోజున గుర్తించి రైతులకు ఎక్కడైతే ఇబ్బంది ఉందో అటువంటి పంట కాలువలు కానీ చెరువులు కానీ అటువంటి పనులు చేపట్టి ఖచ్చితంగా అవి తీర్మానం చేసి అవి ఎక్కడైతే ఉన్నాయో అవి తీర్మానం చేసి ఆ వర్కులు అవి నడిపిస్తూ ఉంటారు. ప్రతి అక్టోబర్ 2న గాంధీ జయంతి కాబట్టి ఎన్నో సందర్భాల్లో ఆయన తలుచుకోవాలని చెప్పేసి మనం తెల్లారులైతే డబ్బు అనే డబ్బు మీద కూడా ఆయన ఒక ముద్ర వేసి మనకి దేశం కొరకు కష్టపడి ప్రాణాలు అర్పించిన గాంధీ తాతగారికి గుర్తుంచుకోవాలని చెప్పేసి మరి అక్టోబర్ 2న మంచి కార్యక్రమం అనేది తలపెడతారు.
చెయ్యి కింద పెట్టు.
మరి ఈ మా గ్రామంలో ఈ అక్టోబర్ 2న మరి ఈ యొక్క కార్యక్రమం విజయవంతంగా జరిగింది. మరి ఈ గ్రామంలోనున్న వార్డు మెంబర్లకి, ఆ ఎంపీటీసీకి, సర్పంచ్ అయిన నాకు, గ్రామస్తులకి మంచి అనుబంధాలు ఇచ్చి ఇటువంటి మీటింగులు జరిగినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు గ్రామస్తులకి, చిన్నలకి, పెద్దలకి అభినందనలు తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటా ఉన్నామండి.
2 గాంధీ జయంతి శుభాకాంక్షలు. అలాగే ఈ యొక్క దూసరపాము గ్రామ సభకు విచ్చేసినటువంటి ప్రజలకు, అలాగే సర్పంచ్ వారికి, అలాగే సెక్రటరేట్ సిబ్బంది వారందరికీ కూడా ధన్యవాదాలు. ఈ సందర్భంగా ఎవరైతే కష్టపడి పనిచేసుకునే వాళ్ళు ఉన్నారు, లేదంటే ఉపాధి హామీ పనికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, అలానే నిరుపేద జీవనం సాగించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి బ్యాంకింగ్ ద్వారా అనేక రకాలైనటువంటి ఇన్సూరెన్స్ సేవలు అనేవి అందుబాటులో ఉన్నాయి. కాబట్టి బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క సేవలను వినియోగించుకోవాలి. అలానే ఎవరైతే 16 సంవత్సరాలు నుండి ఇంకా అకౌంట్స్ ఎవరైతే కలిగి ఉండలేదో వారందరికీ కూడా ఇప్పుడు అకౌంట్ చేయించుకున్నట్లయితే వారందరికీ కూడా ఫ్రీగా ఇన్సూరెన్స్ అనేది చేయించడానికి అవకాశం ఉంది. కావున ప్రతి ఒక్కరు కూడా అకౌంట్స్ త్వరగా చేయించుకోవాలి, ఈ యొక్క బెనిఫిట్స్ను పొందాలని తెలియజేస్తున్నాము. అలానే ఎవరైతే ఉపాధి హామీ పనులకు వెళ్తారు, లేదనుకుంటే నిరుపేద కుటుంబాలకు చెందిన వారు ఎవరైతే ఉన్నారో 16 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య వయసున్న వాళ్ళందరూ కూడా ఈ శ్రమ్ కార్డ్స్ చేయించుకొని సంవత్సరానికి 12 రూపాయలు చెల్లించుకోవటం ద్వారా వారి యొక్క కుటుంబం ఆర్థికంగా భరోసా అనేది కలిగి ఉండటానికి, అలాగే 2 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అనేది పొందడానికి అవకాశం ఉంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశం వినియోగించుకోవాలని చెప్పేసి ఈ గ్రామ సభ ద్వారా ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.